హాయ్ హలో అందరికీ, welcome back to my channel. Nenu Mee Shivani. So అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే చాలా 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 బాగున్నాను. సో ఈరోజు బ్లాగ్ వచ్చేసి చికెన్ కర్రీ చేయబోతున్నాను. చికెన్ కర్రీ చేయబోతున్నాను. మా చిన్ను చాలా రోజుల నుంచి అడుగుతుంది చికెన్ కర్రీ చేయమని అని చెప్పి. సో నేను చా నేను ఎక్కువ ఇంట్రెస్ట్ చూపెట్టను చికెన్ అనగానే, ఎందుకంటే ఇప్పుడు ఇంజక్షన్స్ వేసి అది చేస్తున్నారు కదా, వింటున్నాం కదా చెవులారా. సో అందుకోసం అని చెప్పి నేను ఎక్కువ ఇంట్రెస్ట్ చూపెట్టను. మా చిన్ను చాలా తర్వాత అడిగింది కాబట్టి నేను చికెన్ కర్రీ చేస్తున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియోని ముందుగా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడైతే మనం ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం.
ముందుగా గ్రేవీ కోసం రెండు మీడియం సైజ్ టమాటాలు కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. అందులోనే కొత్తిమీర, కాజు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫైన్ పేస్ట్ లాగా చేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. నెక్స్ట్ చికెన్ని టూ టైమ్స్ మంచిగా వాష్ చేసుకొని వాటర్ వంపేసుకున్న తర్వాత అందులో ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్, కొద్దిగా పసుపు అండ్ అల్లం వెల్లుల్లి paste, next two tablespoons కారం, నెక్స్ట్ హాఫ్ టీ స్పూన్ ధనియా powder, next half teaspoon salt. Next ముందుగా మనం గ్రైండ్ చేసుకొని పెట్టేసుకున్నాం కాబట్టి టొమాటో పేస్ట్ అది ఒక స్పూన్ వేసుకోవాలి. వేసుకొని ఇది మొత్తం మసాలా మొత్తం మంచిగా కలుపుకోవాలి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టేసుకోవాలి. నేనైతే మంచిగా మట్టి పాత్రలో చేస్తున్నాను, నాకు చాలా ఇష్టం. చాలా రోజులు అవుతుంది నేను చేయక. సో ఇప్పుడైతే త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం హోల్ గరం మసాలాస్ వేసుకుందాం. నాన్ వెజ్లోకి ఆయిల్ కొంచెం ఎక్కువనే పడుతుంది కదా. So next onions, medium size onions cut చేసుకొని పెట్టేసుకున్నా. నెక్స్ట్ షాజీరా, పసుపు అండ్ హోల్ గరం మసాలాస్, బిర్యానీ ఆకు, లవంగాలు, ఇలాచి అండ్ దాల్చిని. నెక్స్ట్ రుచికి సరిపడా సాల్ట్. ఇప్పుడైతే మనం ఫస్ట్ షాజీరా వేసుకుందాము. వేసుకున్న తర్వాత బిర్యానీ ఆకు అండ్ నెక్స్ట్ లవంగాలు రెండు. స్పైసెస్ మీకు ఎక్కువ ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు, మేము కొంచెం తక్కువ తింటాం. ఇలాచీ రెండు వేసిన. నెక్స్ట్ దాల్చిని ఒక చిన్న ముక్క వేసుకున్నా. నెక్స్ట్ ఆనియన్స్ వేసుకుందాము. ఆనియన్స్ వేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకొని ఆనియన్స్ మనం ఫ్రై చేసుకుందాం. నెక్స్ట్ ఇందులో పచ్చిమిర్చి రెండు తీసుకొని కట్ చేసుకొని వేసుకున్నా, చాలా బాగుంటుంది టేస్ట్. వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టేసుకోవాలి.
సూపర్, వా బాగుంది.
నెక్స్ట్ దీంట్లో చికెన్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాము. చూడండి, చికెన్లో నుంచి వాటర్ వచ్చేసినాయి. నేను ఇంకా వాటర్ కూడా పోయలేదు కదా. సో ఈ టైంలో కరివేపాకు వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో ఉల్లిఆకు వేసుకోవాలి, అదే అంటే స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకోవాలి. చాలా బాగుంటుంది దీని ఫ్లేవరు. సో ఒకసారి కలుపుకోవాలి. మొత్తం కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం వాటర్ పోసుకోవాలి. మీకు ఎంతైతే కన్సిస్టెన్సీ కావాలో అంత మీరు వాటర్ వేసుకోవాలి. అండ్ ఇప్పుడు ఫస్ట్ మనం గ్రైండ్ చేసుకొని పెట్టుకున్నాం కదా టొమాటో ప్యూరీ, అది ఇప్పుడు యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. ఒకసారి చూద్దాము కర్రీ ఎంతవరకు వచ్చిందో. చూడండి, ఉడుకుతుంది మంచిగా. మధ్య మధ్యలో ఒకసారి కలుపుతూ ఉండాలి కర్రీని. ఇప్పుడు ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. ఒకసారి మూత తీసి చూద్దాము. ఇప్పుడు మనం రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. సో చూడండి, ఫైనల్గా చికెన్ కర్రీ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఎలా వచ్చింది. అండ్ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. So thank you for watching. Bye.
బాగుందమ్మా.
బాగుందా నాని? Thank you నాన్న.
మీరు కూడా లైక్ చేసి సపోర్ట్ చేసుకోండి.
बस जी मुझे तीन शर्ट। तीन क्यों जी, आप चार बोलो, चार मेरा लकी नंबर।
I'm so excited to eat, ఎందుకంటే మట్టి పాత్రలో చేసిన కదా, చాలా రోజులు అవుతుంది నేను చేయక.
నాన్న ఇది పెట్టవా?
సో
నాన్న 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 ఇది పెట్టవా? అన్ని పెట్టవా? ఇవన్నీ పెట్టవా? నాన్న ఇవన్నీ పెట్టవా? ఇ- ఇవన్నీ పెట్టు.
సూపర్ ఉంది. వావ్, సెల్ఫ్ డబ్బా కాదు కానీ నిజంగా బాగుంది. నార్మల్ నార్మల్గా వండడం వేరు, మట్టి పాత్రలో వండడం వేరు, మట్టి పాత్రలో వండడం వేరు కదా. ఆహా, టేస్ట్ అయితే
నాన్న ఇవన్నీ పెట్టవా?
చాలా బాగుంది.
క్యూ ఆర్ ఏ పెట్టవా? అని పెట్టవా?
చాలా అంటే చాలా బాగుంది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, ఈ టేస్ట్ని ఎంజాయ్ చేయండి. చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. సో వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. Okay then bye, thank you for watching.